హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే యాక్చువల్లీ రేపు మార్నింగ్ అన్నవరంలో వేద విని వాళ్ళకి కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. అంటే ఇది దేవుడి టెంపుల్లోనే ప్రోగ్రాము. మేము అన్నవరం వచ్చాము. సో మేము ఎట్లా వచ్చాము ఏంటి అనేది ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. మేము వచ్చిన ఈ రూమ్స్ దగ్గర పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు ఉన్నాయి. ఇవాళ రేపు చాలా ముహూర్తాలు ఉన్నాయంట. ఎంత చక్కగా ఉందో, మాకైతే చాలా బాగా నచ్చింది. నైట్ టైం కూడా మిడ్ నైట్ కూడా మ్యారేజెస్ ఉన్నాయంట. అట్ the same time రేపు మార్నింగ్ గుళ్ళో స్పెషల్గా బ్రహ్మోత్సవాలు అలాగే ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ చాలా రష్గా ఉండటం వల్ల మాకు అసలు అయితే ఫస్ట్ రూమ్స్ దొరకలేదు. తర్వాత ఇంకా మేము అనుకున్నాం, దేవుడా ఏంటి అసలు దూరం వచ్చాం పిల్లలతో, మాకు ప్రాబ్లం లేకుండా ఉండేలా చూడనుకున్నాము. వితిన్ మీరు నమ్ముతారో లేదో వితిన్ టెన్ మినిట్స్లో మాకు రూమ్ దొరికింది. ఇది శివసద శివసదన్ అనమాట. చాలా బాగుంది. అసలైతే మనకి ఫైవ్ స్టార్ హోటల్లా ఉంది. ఇదైతే రూమ్స్ మన దేవస్థానం రూమ్స్ లాగా లేవు, చాలా బాగున్నాయి. మాకైతే చాలా బాగా నచ్చాయి. మేము ఎలా వచ్చాము, ఇక్కడ లొకేషన్ అంతా మీకు ఫొటోస్ వీడియోస్ పెడతాము, చూడండి. వేదా విన్ని అదిగోండి బాగా గొడవ చేస్తున్నారు. ఓకే, అలాగే రేపు మార్నింగ్ టెంపుల్ ఎట్లా ఉంది, వీళ్ళు వేసే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఫొటోస్ వీడియోస్ అవి కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారు, ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఆ వేద వాళ్ళు అయితే మమ్మీ మనకి సబ్స్క్రిప్షన్స్ అసలు రావట్లేదు మమ్మీ, చాలా సాడ్గా అనిపిస్తుంది అని అని చెప్తుంది అనమాట. వీడియోస్ నచ్చితే కామెంట్స్, సబ్స్క్రైబ్, లైక్స్ కూడా చేయండి. ఓకే.
యాక్చువల్లీ ఇది ఎంట్రన్స్ అనమాట. టెంపుల్కి పైకి వెళ్ళడానికి ఎంట్రన్స్ లొకేషన్ అయితే చాలా బాగుంది. అదైతే రథం పెట్టారనమాట. ఇదైతే పైకి వెళ్ళే దారి. చాలా బాగా అనిపించింది నైట్ టైము. ఇదైతే మాకు ఫస్ట్ టైం అనమాట ఈ ఎక్స్పీరియన్స్. చాలా చాలా చక్కగా ఉంది. ఇవైతే మేము తీసుకున్న రూమ్స్.
కొత్త ఐస్ క్రీమ్ గాయస్ అన్నవరంలో. సో మనం టేస్ట్ చేద్దాం. మా చెల్లి వచ్చేసి ఐస్ క్రీమ్ కొరికేస్తుంది చూడండి.
అక్కడ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈవినింగ్ ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాం అనమాట. ఇది కాఫీ టేస్ట్లో ఉంది, చాలా బాగుంది. నేను ఇప్పుడు దాకా ఎప్పుడూ తినలేదు. ఈ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది. ఒక్కటి కాదు ఒక పది అయినా తినచ్చు. అగో వేద వాళ్ళు కూడా ఇదే ట్రై.
హలో గాయస్, నేను ఐస్ క్రీమ్ చూపించాను కదా, భలే ఉంది గాయస్. రియల్గా కాఫీ లాగే ఉంది. మ్మ్.
Thanks for watching. Subscribe చేసుకోండి, లైక్ కూడా.